హలో అండి. Mango murabba ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ చూసారా? చాలా టేస్టీగా ఉండుద్ది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా టేస్ట్ అయితే సూపర్ ఉండుద్ది. ఈజీగా చేసుకోవచ్చు. మ్యాంగోస్ ఉంటాయి. పచ్చి మామిడికాయలు ఇప్పుడు సీజనే కదా! అయితే ఈ పచ్చి మామిడికాయలు నేను 1 కేజీ తీసుకున్నా. ఒక్క కాయే ఉంచేసాను. ఉంచేసి ఇలాగా మొత్తం పైన తొక్క మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా తురుముకోవాలి. తురుముకుంటే సరిపోద్ది. ఇదొచ్చేమో నేను ఫస్ట్ కొలిచి తీసుకోలేదు. తీసుకోకుండా వేసేసాను బౌల్‌లోని. తర్వాత వచ్చేమో కొల తీసుకున్నాను. 2 కప్స్ అయితే వచ్చింది. షుగర్ వచ్చేమో 1 కప్ వచ్చింది. 1 కప్ వచ్చేమో బెల్లము. బెల్లం అంటే మనం తురుము అనేది ఎక్కడి వరకు తీసుకుంటామో అదే అక్కడి వరకే మనం బెల్లమైనా, షుగర్ అయినా తీసుకోవాలి. తీసుకొని ఇలా మొత్తం వేసి కలిపేసుకోవాలి. కలుపుకుంటే మొత్తం కలిసిపోద్ది కదా! ఇది చేయడం చాలా ఈజీ. అంత పెద్ద కష్టం కూడా కాదు. ఇలా కలుపుకొని సైడ్‌కి పెట్టేసుకోండి. సైడ్‌కి పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి మనం వాము, జీలకర్ర, అలాగే నల్ల జీలకర్ర ఉండుద్ది కదా! అది, మెంతులు, కొంచెం సోంపు ఇవి 5 కొంచెం ఫ్రై చేసుకోండి. అంటే మీడియం ఫ్లేమ్‌లో ఉంచేసి గ్యాసు కొంచెం ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అదే కడాయిలోని మనం ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా! బెల్లం అట్టి వేసి మ్యాంగో తురుములోని అది కూడా వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉంచేయండి. ఇది ఉంచేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా! అది మొత్తం ఒకసారి దంచేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా వేసి చిన్నది ఏదైనా ఉంటుంది కదా మీ దగ్గర, దీంట్లో ఈ రోట్లోని దంచేసుకొని సైడ్‌కి పెట్టేసుకోండి. ఈలోగా ఇది ఉడుకుతూ ఉండుద్ది కదా! ఈ మూత తీసేసి ఒకసారి కలపండి. కలిపితే కొంచెం అంటే మనకు తెలుస్తుంది. అలా కలుపుతూ ఉంటే కొంచెం వాటరు ఇంకుద్ది. అదే ఇప్పుడు షుగర్ కొంచెం కరిగి వస్తది కదా వాటరు. అలాగా కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి 1 స్పూను. అలానే నార్మల్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేయొద్దు. కారం కూడా అంతే 1 స్పూనే, మరీ ఎక్కువ వేయకూడదు. పసుపు మాత్రం ఎందులోనైనా వేసుకోవాలి. ఎందుకంటే పసుపు మంచిది కదా! అందుకని నేను కొంచెం వేసుకున్నాను. అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి వాటర్ ఇంకా ఉంది. అంటే మనకి తీగ పాకంలాగా రావాలి. ఇంకా రాలేదు, వాటర్ ఉంది కాబట్టి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇదొచ్చేమో 1 ½ స్పూన్ అయితే వేసుకున్నాను. తీసినప్పుడు కొద్దిగా ఒలికింది. ఇలా మొత్తం వేసేసి కలుపుకోవాలి. మొత్తం వేయలేదు నేను. 1 ½ స్పూనే వేసాను. ఎందుకంటే ఇది వేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ అనేది వస్తది. టేస్ట్ మాత్రం చాలా బాగుండుద్ది. ఇది దంచుకొని వేయడం వల్ల. ఇదే మంచి ఫ్లేవర్‌ని తీసుకొస్తది ఈ మురబ్బాకి. ఎవరైనా చెయ్యకపోతే చేయండి. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండుద్ది. ఇగో ఇక్కడ చూస్తున్నాను కదా! ఇలాగా కొంచెం తీగ పాకం ఇంకా దగ్గర పడాలి. ఇలాగా ఒక ప్లేట్‌లో వేసుకొని చూస్తే జారకుండా ఉంటే మీకు తెలిసిపోద్ది. ఇదేమో ఇక చూసారా, ఇలా వంచుతున్నా పడట్లేదు. ఇంకొంచెం దగ్గర పడాలి. అయితే సరిపోద్ది. ఇగో ఇలా తీగ పాకంలాగా రావాలి.
వచ్చిందంటే మీకు మురబ్బా అనేది అయిపోద్ది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండుద్ది. రొట్టెలు మనం ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఇది అంటే మనకి కూర చేసుకునే అంత టైం లేనప్పుడు ఈ మురబ్బాతో తింటే టేస్ట్ మాత్రం సూపర్ ఉండుద్ది. ఆ రొట్టితో చేసింది అది షార్ట్ వీడియో పెడతాను, ఎలా చేశాను ఏంటి అనేది. మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలాచీ ఉండిద్ది కదా, అది వచ్చేమో 2 అయితే తీసుకున్నాను. దంచుకొని బాగా పౌడర్ చేసేయాలి. చేసేసి అది కూడా వేసేసుకున్నాను, మొత్తం వేసేసుకున్నాను. వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అంటే కొంచెం చల్లగా అయ్యాక, చల్లగా అయ్యిందో లేదో ఒకసారి చూసుకోండి. చెయ్యి కింద పెట్టి చూస్తే మీకు తెలిసిపోద్ది. తర్వాత వచ్చేమో ఒక అంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి, గాజు సీసాలోకి వేసుకున్నామంటే చాలా రోజులు అంటే నిల్వ ఉండుద్ది. ఇది 1 ఇయర్ అయినా నిల్వ ఉండుద్ది, మనం పెట్టుకున్న దాన్ని బట్టి ఉండుద్ది. వాటర్ తగలకూడదు. ఇలా కానీ మనం స్టోర్ చేసుకున్నామంటే అప్పుడప్పుడు రోటీతో తినడానికి చాలా బాగుండుద్ది. చూసారు కదా, నేనైతే ఇగో ఈ ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసేసుకున్నాను. నాకైతే ఇది అప్పుడప్పుడు మనకి యూజ్ అవుతుంది, అంటే రొట్టితో తినడానికి. ఆ వీడియో అనేది నేను షార్ట్ వీడియో చేస్తాను. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండుద్ది, ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.